ఎన్నికల కోడ్ ముగియగానే రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్ ప్రొక్యూర్మెంట్ పాలసీ అమలు చేయాలని Confederation of India Dalit Industry national chairman Errathota Rajasekhar రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. గత పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు సబ్సిడీలు ఇవ్వకుండా అణచివేసిందని ఆయన ఆరోపించారు. ఎంఎస్ఎంఈడి చట్టాన్ని గత ప్రభుత్వం ఉల్లంఘించి దళిత ఆదివాసీ పారిశ్రామికవేత్తల అభివృద్ధిని అడ్డుకుందని ఆరోపించారు. తొమ్మిదేళ్లలో ఎంఎస్ఎఫ్ఈడి చట్టం ద్వారా దళిత పారిశ్రామికవేత్తలకు తెలంగాణలో ఇరవై వేల కోట్ల నిధులు కేటాయించాల్సి ఉండగా కేవలం నాలుగు వందల నూట పన్నెండు కోట్లు మాత్రమే కేటాయించింది. తమకు తీవ్ర ద్రోహం చేసింది అని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు దక్కాల్సిన నిధులు గత పాలకులు వారికి అనుకూలంగా ఉన్న వారికి కేటాయించారని మండిపడ్డారు. కొత్తగా ఏర్పడిన రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఎన్నికల కోడ్ ముగియగానే గత పది ఏళ్లుగా అన్యాయానికి గురైన దళిత ఆదివాసీ పారిశ్రామికవేత్తలకు పబ్లిక్ ప్రొక్యూర్మెంట్ పాలసీ అమలు చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
మైక్రో అండ్ స్మాల్ ఎంటర్ప్రైజెస్ దగ్గర దగ్గర ఇరవై వేల కోట్ల రూపాయల మేరకు ఆ, నష్టం జరిగింది. ఆ, ఈ యొక్క పాలసీని ఇంప్లిమెంట్ చేసి ఉంటే ఇరవై వేల కోట్ల రూపాయల విలువయ్యేటువంటి goods produced by the M S M Es as well as the services rendered by the M S M Es which were owned by the S C and S T communities. నయా రాయపూర్లో ఆ, తీసుకొచ్చినటువంటి ఈ ప్లీనరీ సెషన్లో ఎస్సీ ఎస్టీలకు ఈ రెజల్యూషను, ఇది వర్క్ గవర్నమెంట్ వర్క్స్ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్స్లో రిజర్వేషన్ ఇస్తామన్నది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ చేవెళ్లలో రి రిలీజ్ చేసినటువంటి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో ఇచ్చినటువంటి అష్యూరెన్స్ ఇదే సబ్జెక్టు మీద గవర్నమెంట్ వర్క్స్ కాంట్రాక్ట్స్కి సంబంధించి ఎస్సీ ఎస్టీస్కు. అదే మాదిరి రీసెంట్గా ఒక twenty days back Congress national మేనిఫెస్టోలో రిలీజ్ చేసినటువంటి ఇదే తీర్మానానికి ఆ, మూడింటిని అనుసరించి ఆ, వీలైనంత తొందరగా, ఎందుకంటే గవర్నమెంటు గౌరవ ముఖ్యమంత్రులు అన్ని వర్యులు అన్నారు రెండు వేల ఈ నెల పద్నాలుగో తారీఖున ఇక మీదట నూటికి నూరు రూపాయలు నేను గవర్నెన్స్ మీద ఆ, దృష్టి పెడతానని చెప్పి. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎవ్రీథింగ్ సెటిల్డ్. కాబట్టి ఈ మూడింటిని అనుసరించి congress విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకునేది కాబట్టి ఈ జిఓఎంఎస్ నెంబర్ ఫిఫ్టీ నైన్ అన్నది తెలంగాణ స్టేట్లో పబ్లిక్ ప్రొక్యూర్మెంట్ పాలసీకి సంబంధించినటువంటి ఒక చిన్న ప్రయత్నం మొదలుపెట్టినారు.